నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్. రెండు రోజుల క్రితం పెద్దపల్లి జిల్లాలో ఏసీబీ సోదాల విషయం మరవకముందే ఓ అవినీతి చేపను ఏసీబీ అధికారులు పట్టుకున్నారు. ఇంటి నెంబర్ కోసం మున్సిపల్ కార్యాలయంలో లంచం తీసుకుంటుండగా వలపన్ని పట్టుకున్నారు ఏసీబీ అధికారులు. వివరాల్లోకి వెళ్తే, పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపల్ పరిధిలోని బస్టాండ్ ఏరియాకు చెందిన ఆర్నకొండ ప్రసాద్ ఇంటి నెంబర్ కోసం సుల్తానాబాద్ మున్సిపల్ కార్యాలయానికి వస్తే municipal revenue inspector Vinod Kumar ఐదు వేల రూపాయలు లంచం అడగడంతో లంచం ఇవ్వలేని ప్రసాద్ ఏసీబీ అధికారులను సంప్రదించగా ఏసీబీ డీఎస్పీ విజయ్ కుమార్ ఐదు వేల రూపాయల లంచం ఇస్తుండగా రెడ్ హ్యాండెడ్గా పట్టుకున్నారు. అనంతరం విజయ్ కుమార్ మాట్లాడుతూ లంచం డిమాండ్ చేసినటువంటి రెవెన్యూ సిబ్బందిని వలపన్ని పట్టుకోవడం జరిగిందని, ఎవరైనా లంచం డిమాండ్ చేసినట్లయితే ఏసీబీ అధికారులను సంప్రదించాలని తెలిపారు.
నేను విజయ్ కుమార్, డిఎస్పి ఏసీబీ కరీంనగర్. ఈరోజు సుల్తానాబాద్ ఆ, లో ఆర్ఐ గారు శ్రీ వినోద్ కుమార్ గారు అండ్ బిల్ కలెక్టర్ విజయ్ కుమార్, ఇతను అవుట్సోర్సింగ్ అతను, వీరు ఒక హౌస్ నెంబర్ ఇవ్వడం కోసము ఒక కంప్లైనెంట్ దగ్గర ఫైవ్ థౌసండ్ రూపీస్ డిమాండ్ చేశారు. ఈ demanded amount five thousand rupees వారి ఇంటి దగ్గరికి వచ్చి, వాళ్ళ షాప్ దగ్గరికి వచ్చి, అంటే కంప్లైనెంట్ షాప్ దగ్గరికి వచ్చి కలెక్ట్ చేసుకుంటుంటే అవుట్సోర్సింగ్ ఎంప్లాయీ దగ్గర మేము కలెక్ట్ మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవాల్సి వచ్చింది. వారి దగ్గర నుంచి ఫైవ్ థౌసండ్ రూపీస్ రికవరీ చేశాము. ఇక్కడికి వచ్చి కన్ఫైన్ చేసుకొని వీడియోస్ అవన్నీ చూపించి ఆయన కన్ఫెషన్ మీద ఆ, వినోద్ కుమార్ గారిని కూడా కస్టడీలోకి తీసుకున్నాము. తీసుకొని వీళ్ళని ఈరోజు అరెస్ట్ చేసి రేపు కోర్టు ముందు హాజరుపరుస్తాం. ఇద్దరండి, ఓన్లీ టూ పర్సన్స్.
ఎక్కడ అమౌంట్?
ఇక్కడ షాప్లో, ఇది డిజిటల్ స్టూడియో ఉంది, ఆ స్టూడియో.
సుల్తానాబాద్, పార్నకొండ ప్రసాద్.
కొంచెం గట్టిగా.
బస్ స్టాండ్ వెనకాల ఉంటా.
సుల్తాన్బాదేనా?
ఆ, సుల్తానాబాద్.
ఓకే.
బస్ స్టాండ్ వెనకాల ఉంటా. ఇల్లు పూర్తి అయింది. ఇళ్ళలో ఇంటికి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది.
ఉమ్.
ఇళ్ళలోకి వచ్చి నాకు ఇంటి నెంబర్ కోసం అప్లై చేసి వన్ ఇయర్ అవుతుంది. ఈ వన్ ఇయర్ నుండి ఇంటి నెంబరు ఇవ్వకపోవడం, తిం తింపడం అయింది. ఆ, మొన్న రీసెంట్గా ఒక రెండు రెండు నెలల కింద వచ్చిన, ఒక పదిహేను రోజుల కింద వచ్చిన, ఒక త్రీ డేస్ కింద వచ్చిన, నాకు టెన్ థౌజండ్ డిమాండ్ చేశారు.
దాదాపు ఎన్నిసార్లు వచ్చారు?
దాదాపు ఒక ఐదు ఆరు సార్లు వచ్చింది.
అంటే ఇదివరకు ఏమన్నా ఇచ్చిరా?
ఏమి ఇవ్వలేదు.
ఆ విషయాలే రాలేదు అసలు. ఫస్ట్ ఈ విషయం ఏం రాలేదు. ఈ వచ్చి కొంచెం ప్రెషర్గా అడిగే వరకు ఈ వన్ ఇయర్ అయిపోతుంది అని అనే వరకు ఒక టెన్ థౌజండ్ డిమాండ్ చేసి టెన్ థౌజండ్ ఇస్తే నా దగ్గర అంటే ఒక ఫైవ్ థౌజండ్ ఇచ్చేయడం. సరే అని చెప్పి నేను పోయి ఏసీబీ వాళ్ళ కలవ కలవడం జరిగింది. అక్కడ కంప్లైంట్ ఇచ్చి ఈరోజు పట్టేసుకున్నాను.
ఓకే. ఎవరెవరు అడిగారు మిమ్మల్ని డబ్బులు?
విజయ్ వినోద్.
ఓకే.
నీ పేరేం పేరే?